ప్రియమిత్రులారా, అందరికీ నమస్కారం. ఈ రోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం పాలకుల చేతగానితనం వల్ల, పాలకుల అనాలోచిత కారణాల వల్ల విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, పేద బడుగు బలహీన వర్గాల వారు ఇంకా దీన స్థితికి చేరడం బాధాకరం, శోచనీయం. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ముఖ్యంగా విద్యార్థులలో అసహనం మరియు వారి ఆలోచనకు తగ్గట్టుగా వాళ్ళ యొక్క చదువుకు సార్థకతగా ఎవరికైనా సరే అంటే వాళ్ళకి జాబులు రాక మత్తు పానీయాలకు, మత్తు పదార్థాలకు, డ్రగ్స్ కు అలవాటు పడి వాళ్ళ జీవితాన్ని వాళ్ళే అంధకారంలో నెట్టుకోవటం బాధాకరం. ఇప్పుడు ఒక వీడియో చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియోలో ఈ వీడియోలో ఒక అమ్మాయి పాపం ఎంత బాగుందో చూడండి. చూస్తుంటే నాకే బాధ ఉంది. వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ మనోవేదన, వాళ్ళ బాధ, వాళ్ళ క్షోభ మనం ఎట్లా వర్ణించగలమండి? అది ఎట్లా జరిగిందంటే మంచిగా అల్లారు ముద్దుగా ఒక అమ్మాయిని పెంచారు, చదివించారు, మంచి చదువులు చదివింది, అంతా బాగానే ఉంది. కానీ చదివిన చదువుకి ఎన్ని కోచింగ్లు తీసుకున్నా జాబ్ రాకపోయేసరికి మత్తు పదార్థాలకు, మత్తు పానీయాలకు ముందుగా అలవాటు పడి తర్వాత కాలంలో క్రమేణా ఈ అమ్మాయిని చూడండి. నిజంగా ఈ చూస్తున్న సందర్భాన్ని చూస్తుంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడ్డారో, చికాకు పడ్డారో, లాస్ట్ కి వాళ్ళకి చేత కాదని పోలీసులను పిలిపించి పోలీసుల్ని అప్పచెప్పి ఇంటరాగేషన్ చేసే విషయంలో ప్రవర్తన చూడండి. అమ్మాయి ప్రవర్తన, ఒక డ్రగ్స్ కు అలవాటు పడ్డ ఒక అమ్మాయి జీవితం ఎలా ఉందో చూడండి. అంటే ఇది మన ఇంట్లో కాదు, మనకు సంబంధం లేదని కాదు, మన సమాజం, మీరు బాగుండాలి, నేను బాగుండాలి, సమాజం బాగున్నప్పుడే అందరూ ప్రశాంతంగా ఉంటాం కదా మిత్రులారా. కేవలం మన పాలకుల అనాలోచిత కారణాల వల్లనే నిరుద్యోగ్యం ఈ రోజుకు పెరగటం మరియు ఇటువంటి చదువుకున్న వాళ్ళు కూడా కట్టు బానిసలుగా మారటం, తాగుడుకు అలవాటు పడటం, డ్రగ్స్ కు అలవాటు పడటం, గంజాయికి అలవాటు పడటం, చివరికి వాళ్ళ జీవితాన్ని వాళ్ళే అంధకారంలో నెట్టుకోవటం దేనికి సంకేతం? ఇది యథార్థమా కాదా అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించి రాబో రోజుల్లో కనీసం పాలకులలో అయినా చైతన్యం రావాలి. పాలకులలో ఆల్రెడీ తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందు దఫాదఫాలుగా డ్రగ్స్ మీద, ఈ డ్రగ్స్ మాఫియా మీద, గంజాయి మీద, మత్తు పదార్థాల మీద ఉక్కు పాదం మోపాలని పోలీసులకు సలహాలు సూచనలు ఇవ్వడమే కాకుండా దిశానిర్దేశం కూడా ఇచ్చారు. అయితే ఇటువంటి ఇంకా పటిష్టంగా అమలు చేసి విద్యార్థుల జీవితాలలో వెలుగు నింపాలని, విద్యార్థులే భావి తరాల ఆశా దీపంగా వెలిగే విధంగా ప్రతి ఒక్కరూ చూడాలని మనసారా కోరుకుంటూ, దయచేసి చదువుకున్న మేధావులారా మరియు వాళ్ళ తల్లిదండ్రులకు ప్రతి ఒక్కరికి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ సంస్కారవంతమైన నమస్కారం పెడుతూ, మన పిల్లలు ఏం చూస్తున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళు వాట్సాప్ లో ఎలా చాటింగ్ చేస్తున్నారు, యూట్యూబ్ లో ఏ ఏ విధమైన వీడియోలు చూస్తున్నారు, ఫేస్బుక్ అకౌంట్ లో ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఎటువంటి ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ యొక్క స్థితిగతులు లేదా వాళ్ళ మానసిక స్థితిని కూడా ప్రతి తల్లిదండ్రులు గమనిస్తూ వాళ్ళ పిల్లల భావి జీవితంలో వెలుగు నింపే విధంగా ఆలోచన పరంగా మరియు మంచి ఆలోచనలతో అడుగులు వేయాలని ఆశిస్తున్న మీ పవర్ కోటేశ్వరరావు. మిత్రులారా, ఈ వీడియోని మీరు కూడా విరివిగా షేర్ చేసినట్టయితే రాబో రోజుల్లో కనీసం కొంతలో కొంతైనా సరే దీని ప్రభావం విద్యార్థుల మీద ఉండబోతుందని, విద్యార్థుల తల్లిదండ్రులలో ఆలోచన పెరగాలని ఆశిస్తున్నా కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. Thank you. అందరికీ సంస్కారవంతమైన నమస్కారంతో మీ పవర్ కోటేశ్వరరావు.